హాయ్ అండి, ఈరోజు వచ్చేసి summer special fruit watermelon juice ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో ట్రై చేయండి. సమ్మర్ వస్తుంది కదా. నేను ముందుగా వాటర్ మిలన్ గింజలు తీసేసి కట్ చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ప్లేట్లో ఉన్నవి నేను మిక్సీ గ్రైండర్లో వేస్తున్నాను. వేసుకున్న తర్వాత నేను దాంట్లో నాలుగు ఖర్జూరా వేసి కొంచెం హాఫ్ లెమన్ కట్ చేసుకొని పిండుకున్నాను. లెమన్ జ్యూస్ లెమన్ పిండుకోవాలి. పిండుకున్న తర్వాత నేను దీంట్లో two tablespoons sugar add చేశాను. షుగర్ వేసాను టూ స్పూన్స్. వేసిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవడానికి మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత జ్యూస్ ఇలా వచ్చింది. ఈ జ్యూస్ని నేను వన్ గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ తీసుకొని నేను ముందుగా నేను టెన్ మినిట్స్ ముందు సబ్జా గింజలు నానబెట్టుకున్నాను వాటర్లో. వాటర్లో ఇది తొందరగా నానిపోవాలంటే ఒక టిప్ ఫాలో అవ్వండి. కొంచెం వేడి నీళ్ళలో నానబెడితే తొందరగా అప్పటికప్పుడు నానిపోతాయి. నేను టూ స్పూన్స్ వేసాను దీంట్లో. వేసిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న జ్యూస్ని దీంట్లో పోసేసుకున్నాను. పోసేసుకుని దీంట్లో నేను three ice three ice cubes తీసుకున్నానండి. త్రీ ఐస్ క్యూబ్స్ వేసాను కూలింగ్ కోసం. వేసుకున్న తర్వాత మళ్ళీ వన్ వన్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసాను పైనంగా. ఇది ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి. తప్ప తప్పనిసరిగా వాడండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయింది ఈ జ్యూస్ వచ్చేసి. ఈ సమ్మర్ టైంలో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.